ఈ రాశి వారికి ఈరోజు చంద్రుడి అనుకూలత వల్ల తలపెట్టిన పనులు విజయవంతమవుతాయి. ఆర్థికంగా పురోగతి కనిపిస్తుంది. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. మీరు తీసుకునే నిర్ణయాల్లో స్పష్టత ఉంటుంది. వ్యాపార భాగస్వాములతో కొంచెం ఇబ్బందికర పరిస్థితి కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగులకు సహోద్యోగుల సహకారం అందుతుంది. వృద్ధి కనిపిస్తుంది. గణపతి ఆరాధన మీకు శుభాలనిస్తుంది. లక్కీ కలర్ లేత పచ్చ. లక్కీ నెంబర్ ఐదు. వృషభరాశి ఈ రోజు మీకు చంద్రుడి శుభదృష్టి వల్ల మీకు అనుకూలతలు కనిపిస్తాయి. వృత్తి వ్యాపారాలు ఉత్సాహకరంగా సాగుతాయి. ధనానికి లోటుండదు. ఆహ్వానాలు అందుకుంటారు. వ్యాపారులకు అన్ని విధాలా కలిసొచ్చే కాలం. ఒక వార్త వల్ల మీకు ఆనందం కలుగుతుంది. పిల్లల విషయాల్లో శుభవార్తలు వింటారు. రియల్ ఎస్టేట్ వారికి కలిసొచ్చే కాలం. దీర్ఘకాలిక పెట్టుబడులు లాభిస్తాయి. ఉద్యోగులకు అనుకూలమైన రోజు. అమ్మవారి ఆరాధన మీకు శుభాలనిస్తుంది. లక్కీ కలర్ పసుపు. లక్కీ నంబర్ మూడు. మిథునరాశి ఈ రోజు ఈ రాశి వారికి ఈ రోజు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపారాలు మందకొడిగా సాగినప్పటికీ లాభాలు కనిపిస్తున్నాయి. మానసిక ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి. మాట పట్టింపులు దూరంగా ఉండండి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు చికాకు కలిగిస్తాయి. ఉద్యోగాల ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. పని ప్రదేశంలో వాగ్వివాదాలు జోలికి అస్సలు వెళ్లవద్దు. అమ్మవారి ఆరాధన మీకు చిక్కులు తొలగిస్తుంది. లక్కీ కలర్ ఎరుపు. లక్కీ నెంబర్ ఆరు. కర్కాటక రాశి ఈ రోజు గ్రహాల అనుకూలత మీపై పాక్షికంగా ఉంది. తలపెట్టిన పనులు శ్రమాధిక్యతతో పూర్తవుతాయి. దూర ప్రయాణాలు వీలైతే వాయిదా వేసుకోండి. కొంతమంది ప్రవర్తన మిమ్మల్ని బాధిస్తుంది. ఉద్యోగులకు అంతగా అనుకూలంగా లేదు. ఆర్థికంగా కొంచెం నిరాశగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, కమిషన్ ఏజెంట్లకు నూతన అగ్రిమెంట్లకు అంతగా అనుకూలం కాదు. వీలైతే వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుని తులసి మాల సమర్పించండి. లేదంటే ఇంట్లోనే స్వామివారిని ప్రార్థించండి. లక్కీ కలర్ లేత పసుపు, తెలుపు. లక్కీ నంబర్ ఐదు. ఈ రోజు మీకు చంద్రుడి శుభ దృష్టి వల్ల విపరీతంగా కలిసివస్తుంది. నూతన వాహనాలు కొనే అవకాశం ఉంది. వ్యాపారులకు అనేక రూపాల్లో ధనలాభాలు సూచన ఉంది. ఉద్యోగులకు సంతృప్తికరంగా ఉండే రోజు. బంధుమిత్రులతో ఉల్లాసకర సమయాన్ని గడుపుతారు. నూతన పెట్టుబడులకు అనుకూలమైన కాలం. ప్రముఖుల పరిచయాలు మీకు లాభిస్తాయి. ఈ రోజు విష్ణు సహస్రనామాలు పారాయణ మీకు మరిన్ని శుభాలనిస్తుంది. లక్కీ కలర్ గంధం రంగు. లక్కీ నంబర్ తొమ్మిది. ఆ రాశి ఈ రోజు మీకు గ్రహబలం మిశ్రమంగా ఉంది. అనుకోని నిర్ణయాలు తీసుకోవాల్సి రావచ్చు. ఒత్తిడి కనిపిస్తుంది. ఖర్చులు అదుపు తప్పుతాయి. దూర ప్రయాణాలు లాభించవు. వీలైతే వాయిదా వేయటం మంచిది. ఉద్యోగులకు విపరీతమైన పని ఒత్తిడి ఉన్నప్పటికీ అధికారుల శుభదృష్టి మీపైన ఉంటుంది. మానసికంగా దృఢంగా ఉండవలసిన కాలం. అమ్మవారి ఆరాధన మీకు చిక్కులు తొలగిస్తుంది. లక్కీ కలర్ కాఫీ రంగు. లక్కీ నెంబర్ ఐదు.
ఆ రాశి రోజు చంద్రబలం అనుకూలంగా ఉంది. మీకు సంఘంలో గౌరవ మర్యాదలు లోటుండదు. పనుల్లో జయం, ధనలాభాలు, కీర్తి సంభవం. బంగారం, భూములు కొనే అవకాశం కనిపిస్తుంది. పూర్వీకుల ఆస్తిపాస్తులు కలిసివచ్చే యోగం ఉంది. ధనానికి లోటుండనప్పటికీ ఒత్తిడి మాత్రం లోనవుతారు. పెద్దల సలహాలు తీసుకుని నిర్ణయాలలో ముందుకెళ్లండి. లక్ష్మీ ఆరాధన మీకు మేలు చేస్తుంది. లక్కీ కలర్ కనకాంబరం రంగు, లక్కీ నంబర్ తొమ్మిది. ఈ రోజు గ్రహబలం మిశ్రమంగా కనిపిస్తుంది. తలపెట్టిన పనులు ఒడిదుడుకులతో పూర్తవుతాయి. సోదరులతో విభేదాల సూచన కనిపిస్తుంది. ఆర్థికంగా అంతగా కలిసిరాని రోజిది. ఉద్యోగులకు అనుకోని సమస్యలు ఇబ్బంది పెడతాయి. వివాదాల్లోకి వెళ్లవద్దు. పనిపై శ్రద్ధ వహించండి. వ్యాపారులకు శ్రమ ఎక్కువగా ఉంటుంది. ధనలాభాలు తక్కువగా ఉంటాయి. శివారాధన మీకు చిక్కులు తొలగిస్తుంది. లక్కీ కలర్ లేత గోధుమ రంగు, లక్కీ నంబర్ మూడు. ధనురాశి ఈ రోజు మీకు చంద్రబలం అనుకూలం. ధనానికి లోటుండదు. అనుకోకుండా ధనలాభాలున్నాయి. నూతన పరిచయాలు లాభిస్తాయి. విలువైన వస్తువులు కొనే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగులకు శుభకాలం. మీ మాటకు విలువ పెరుగుతుంది. నూతన అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారులకు దీర్ఘకాలిక పెట్టుబడులకు అనుకూలమైన కాలం. మొండి బాకీలు వసూలవుతాయి. పుణ్యక్షేత్ర సందర్శనాలు చేస్తారు. లక్ష్మీ ఆరాధన మీకు శుభాలనిస్తుంది. శివ గాయత్రిని తొమ్మిది సార్లు మనసులో జపించండి. లక్కీ కలర్ లేత నీలం, లక్కీ నంబర్ తొమ్మిది. ఈ రోజు మీకు చంద్రబలం అనుకూలంగా ఉంది. ఆకస్మిక ధనలాభాలు అప్రయత్నంగా కలుగుతాయి. విలువైన వస్తువులు కొనే అవకాశం కనిపిస్తుంది. గొప్పవారి పరిచయాలు లాభిస్తాయి. రాజకీయ నాయకులకు అనుకూలమైన కాలం. పదవీ యోగం కనిపిస్తుంది. వ్యాపారులకు ఈ రోజు అద్భుతమైన రోజు. అనేక మార్గాల్లో లాభాలు కనిపిస్తున్నాయి. ముఖ్య నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలమైన కాలం. విలువైన వస్తువులు కానుకగా లభించే అవకాశం ఉంది. శివారాధన మీకు మరింతగా శుభాలనిస్తుంది. లక్కీ కలర్ బూడిద రంగు, లక్కీ నంబర్ రెండు. కుంభరాశి ఈ రోజు గ్రహబలం అనుకూలత తక్కువగా ఉంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించండి. పనుల్లో వాయిదాలు నిరుత్సాహాన్ని కలిగిస్తాయి. రుణ బాధలు మానసిక ప్రశాంతత లేకుండా చేస్తాయి. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ ప్రయత్నాలు నిరుత్సాహం కలిగిస్తాయి. ఉద్యోగులకు పని ఒత్తిడి విపరీతంగా ఉంటుంది. నిరాశకు లోనవకుండా ధైర్యంగా ముందడుగు వేయవలసిన కాలం. నవగ్రహ ప్రదక్షిణలు, శివారాధన మీకు చిక్కులు తొలగిస్తుంది. లక్కీ కలర్ తెలుపు, లక్కీ నంబర్ ఐదు. ఈ రోజు గ్రహబలం అనుకూలం కాదు. ఆర్థిక పరిస్థితి నిరుత్సాహపరుస్తుంది. దూర ప్రయాణాలు కలిసిరావు. వీలైతే వాయిదా వేసుకోండి. మీ నిర్ణయాలతో కుటుంబ సభ్యులు విభేదిస్తారు. మీకు మనోవేదన కలిగిస్తారు. వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. ఉద్యోగులు అనవసరమైన చర్చల్లో సమయాన్ని వృధా చేయకుండా పనిపై శ్రద్ధ వహించండి. తొందరపాటు నిర్ణయాలు మంచిది కాదు. దత్తాత్రేయుడిని ఆరాధించండి. చిక్కులు తొలగుతాయి. లక్కీ కలర్ లేత గంధం, లక్కీ నెంబర్ ఆరు.